ఈ అఖండ గోదావరి ఈ హేవరా బ్రిడ్జ్ లో కానీ దీని ఇదే రివర్ ఫ్రంట్ అని చెప్తాము మనం ప్రత్యేకించి మనకి తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల కోస్తా తీరం కృష్ణా నదీ తీరం గోదావరి ఇంకా మనం తూర్పు గోదావరి మన ఆంధ్రాకి వెళ్తే అనేక చిన్న చిన్న నదులు నాగావళి వంశధ ఇట్లాంటి అన్నింటిలో కూడా ఎప్పుడు నదీ పరివాహక ప్రాంతాల్లో ఎక్కువ ఒక మనకి రివర్ ఫ్రంట్ ఉంటుంది అంటే మనం కూర్చొని గుడ్డుని కూర్చొని చూడగలిగే పావర్తి దాన్ని మిగతా దేశాల్లో మిగతా దేశాలు విపరీతమైన టూరిజం డెవలప్ చేస్తారు మనకి నదులు అనేవి మనం ఎలా చూస్తామంటే విదేశాల్లో కేవలం అక్కడ కూర్చోబెట్టి రెస్టారెంట్స్ లేదంటే ఇవి పెడతారు మనం నది మన నది మన జీవనంలో భాగం మన నది మన సంస్కృతిలో భాగం మనకి అలాంటి భాషా సంస్కృతులు పరిమిడి లేని తీరువాస ప్రాంతాలు మనం అందుకని వీటిని ముఖ్యంగా మనం పుష్కర్ గాట్లు డెవలప్ చేయడంతో పాటు ముఖ్యంగా మన కళలు వీటి మొత్తం చూస్తే దాదాపు అక్కడ మనకున్న షాప్స్ పెట్టడం కానీ మన సంస్కృతికి సంబంధించిన షాప్స్ కానీ ఇవన్నీ పెట్టడానికి చాలా బలమైన ప్రణాళిక చేశారు ఇది మీకు ఇన్ డీటెయిల్ మీకు తెలుస్తూ ఉంటుంది అలాగే ఒకటే కాకుండా మనకి అన్నవరం కానీ దండికోట కానీ అలాగే మళ్ళీ కూర్చోబెట్టి మనకి ఈ శ్రీశైలం కందులు దుర్గేష్ గారి నాయకత్వంలో ఆయన విదేశాలకు కూడా వెళ్ళారు ఇక్కడి నుంచి వియత్నాం వెళ్ళి ప్రత్యేకించి వృద్ధులకి మనం వృద్ధ మహమాత్మ బుద్ధ భగవానికి సంబంధించిన అవశేషాలని ఆయన అందజేయడం జరిగింది ఇలాంటి వాటన్నిటికీ అంటే మన టార్గెట్ ఏంటంటే ఆయన ఆధ్వర్యంలో ఈ నాలుగేళ్ల కాలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉమ్మడి సహకారంతో రెండు వేల ముప్పై ఐదు నాటికి ముప్పై ఐదు లక్షల పర్యాటకులు అఖండ గోదావరి ప్రాజెక్టు ఆకర్షించేలాగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పర్యాటక కేంద్రాలకు పునరుజ్జీవం పోసేలాగా గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి సహకారం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం అలాగే పర్యాటక రంగాన్ని అద్భుతంగా తీర్చిదిద్దాలి అన్న ఆలోచనతో ఉన్న మన బిడ్డ కందుల దుర్గేష్ గారు వారి సారథ్యంలో రాష్ట్ర పర్యాటక రంగం ముందుకు పోతుందని తెలియజేస్తూ అలాగే మన రాజమండ్రి ఎంపీగా మన భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు సోదరీమణులు మనకి ఆవిడ సహకారం ఇవ్వకపోతే ఆవిడ దీన్ని ముందు తీసుకెళ్ళకపోతే మటుకు దీన్ని మెటీరియలైజ్ చేయడం కష్టం ఎందుకంటే ఇన్ని పనుల మధ్యలో మన పని చెప్పడానికి చాలా తిరగాల్సి వస్తుంది ఇవన్నీ చెప్పినందుకు వారికి ప్రత్యేకించి